నేను కూడా నాకు జన్మనిచ్చిన శరీర సంబంధమైన తండ్రి జైశాలి శ్రీ పిడి సుందర్రావు గారి దగ్గర క్షమను చూశానండి ఏంట క్షమంటారా రోజు పలాస ఆంధ్ర రాష్ట్రం శ్రీకాకుళాన్ని దాటి లో ఒక మీటింగ్ జరిగిందండి ఆ మీటింగ్ జైశాలి గారితో పాటు ఆ పిల్లలుగా మేమందరం సభలకు వెళ్ళడానికి సిద్ధపడ్డాం కానీ కొందరు మతోన్మాదులైన వాళ్ళు ఉన్మాదంతో నిండిపోయి అసలే జైషాలు గారు ఆ పట్టణంలో అడుగు పెట్టకూడదు ధర్నాలు చేయడం ప్రారంభించారు దేనికి ఆ టైటిల్ జన్మకైతే హిస్టరీ చావుకైతే మిస్టరీ అందులో ఏం తప్పు ఉందండి అందులో ఏం బూతులు ఉన్నాయండి అండి జన్మకైతే హిస్టరీ చావుకైతే మిస్టరీ డేట్ రెండు వేల పద్దెనిమిది మే ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు జీజే కాలేజ్ గ్రౌండ్ పలాసా ఏమండి ముఖ్య వాక్యోపదేశకులు జైశాలి పిడి సుందర్రావు గారు ఇంతలో ఏం జరిగిందో తెలుసండి ఆయన వచ్చే ముందే కొందరు ఆయన ఫ్లెక్సీలు పెట్టి చెప్పులతో ఆయన ముఖాన్ని కొట్టారండి చెప్పులతో మళ్ళీ ఎవరి దగ్గర పోలీస్ బందోబస్తు విత్ పోలీస్ బందోబస్త్ అప్పుడు ఏం జరిగింది చూడండి బిఫోర్ మీటింగ్స్ మీటింగ్ జరగక ముందు ఏమండి ఆ కడుతున్న వ్యక్తిని మీరు చూడండి ఇక మెడగా దండ వేసుకున్నాడు పక్కన రంగు వస్త్రాలు వేసుకున్న వ్యక్తి ఉన్నాడు ఓకే పాస్ చేయండి అక్కడ అదిగోండి పక్కన కాషాయ ఇందా నిజంగా చాలా మంచి మాటలు చెప్పారు జోయల్ గారు జోయల్ గారు ఒక కాషాయు రంగు ఒక పవిత్రతకు గుర్తు అంత పవిత్రమైన రంగును వేసుకున్న స్వామి వివేకానందుడు ఎంత గొప్ప పరమత సహనాన్ని త్యాగాన్ని ప్రేమను ఈ దేశానికి చాటి చెప్పాడండి అలాంటి రంగును ధరించుకున్న ఈ రోజు కాషాయ మోకలు కషాయంతో లోన నిండి క్రైస్తవులు పోయి దాడులు చేసి ఏమిటి గుడులను పడగొట్టడం సువార్తలు అడ్డుకోవటం ఎందుకండి వాళ్ళు చేస్తున్నారు అదేనా ఆ రంగు యొక్క పవిత్ర తేదీ అందులో అలాంటిది చూడండి అదిగోండి ఆ నల్ల కొన్న వ్యక్తిని చూడండి మీరు చెప్పు పట్టుకున్నాడు ఆయన చేతితో కనబడుతుంది మీకు ఆ చూడండి కొడుతున్నాడు నాన్నగారు మొక్కల మీద రోడ్డు మీద నడి రోడ్డు మీద విత్ పోలీస్ ఓకే ఈ లోపు నాన్నగారు ప్రసంగం ప్రారంభించారు ఏంటి ఆయన మాటలు విందామా వేరండి ప్లే ఎందరో కారణ జన్ములు ఉన్నారు వాళ్ళలో కీర్తి ఎవరికొచ్చింది సమాజానికి సేవ చేసే కీర్తి అందరూ మదర్ తెరిశారా అందరూ గాంధీ మహాత్మల్లా అందరూ అంబేద్కర్ లా నిజంగా ఉండగలుగుతాయండి సమాజంలో రోజు భారతదేశం ఎలా మన మధ్య ఈ కొట్లాట్లో ఈ యుద్ధాలు ఇవన్నీ జరిగేవి కాదు కదా కులాల పేరిట మతాల పేరిట వర్గాల పేరిట ప్రాంతీయం పట్ల మనందరినీ విభజించి పాలన చేస్తున్న ఈ దేశం ఎటు వద్దండి అపార్థం చేసుకోకండి నాకెవరు శత్రువులేరు శత్రువులు కూడా మాకు ప్రియులు మా అన్నదమ్ములే వాళ్ళకి మొదటి నుంచి రకమైనటువంటి కౌన్సిలింగ్ లేకుండా లేకపోవటం వల్ల వాళ్ళు తప్పు మార్గాన్ని అందరూ నడిచిపోతున్నారు సమాజంలో జరుగుతున్న అన్యాయానికి బలైపోతున్నారు సమాజంలో జరుగుతున్న అక్రమానికి అదే ఒక నక్సలిస్ట్ గా ఒక ఫ్యాక్షనిస్ట్ గా ఒకగురు వాళ్ళకి టెర్రరిస్ట్ గా మారిపోతున్నారు అన్యం జరిగిందని అలవెల్లో ఉండి ఎవరిని చెబుతున్నారు పోలీసులు చంపుతున్నారు వాళ్ళేం చేశారు వాళ్ళ కుటుంబ పోషణ ఒకరు ఉద్యోగాల్లో చేరి కాకిలీ బట్టలు వేసుకున్నంత మాత్రంలో వాళ్ళని చంపుతారండి వాళ్ళు నక్సలైట్లు మీరు తప్పు చేస్తున్నారు వాళ్ళతో నేను ఇల్లందు భద్రాచలం మణిగూరు ప్రాంతాలకి నక్సలైట్ ఉండే వెళ్ళి మాట్లాడేటప్పుడు సమ సమాజ స్థాపనకు కావలసినది చట్టమా తుపాకి గొట్టమా అని మాట్లాడిన టైటిల్ ఇరవై ఒక్క మంది చేరదు నా గురించి ప్రసంగం అంతా ఉన్నారండి వెళ్ళిపోయారండి మార్చాలండి ఒక నక్సైపు మార్చాలి ఆ నాయకులైన మరి వాళ్ళు ఎవరు చెప్పినటువంటి స్ఫూర్తితోని ఆదేశానికి లోనైపోయి సమాజంలో జరుగుతున్న అక్రమాలను ఎదురించడానికి అడవుల్లో తుపాకులు పట్టుకొని అరణ్యాల్లో వర్షాలకి మంచుకి ఎండకి తినడానికి తిండి లేక రోగాలతో చచ్చిపోతున్నారు వాళ్ళు నమ్ముకునే కుటుంబాలన్నీ ఆ ప్రాంతాల్లో తలవిళ్ళిపోతున్నాయండి ఎలా ఈ వ్యవస్థను ఎలా మార్చాలి మనం బోధలు ప్రేమ ప్రేమ ఒక్కటే ప్రపంచాన్ని ప్రేమ ఒక్కటే సమాజాన్ని మార్చగలదు కాదు ఏమండి ఈ మాటలు రెండో రోజు మాట్లాడారండి చెప్పుతో ఎవరైతే నాన్నగారి యొక్క ఫ్లెక్స్ ను కొట్టాడో ఆయన వేదిక మీదకి వచ్చేసారండి వచ్చేసాడు ఆయన అలా వచ్చినందుకు ఏం జరిగిందో ఒక పెద్ద వ్యక్తి ఒక సీనియర్ సిటిజన్ ఆయనకంటే వయసులో చిన్నవాడు ఆవేశానికి గురయ్యాడు బూతులు తిట్టాడు ఏదో మాట్లాడాడు చెప్పులతో కొట్టాడు ఏం జరిగింది ఇప్పుడు మీ కళ్ళతో చూడండి కమన్ ప్రత్యక్ష సాక్ష్యం అండి వేదిక వచ్చి వచ్చి ఆశీర్వాదం కావాలంటే ఆయనకి అదిగో కౌగులించేసుకున్నాడండి నేను అక్కడే ఉన్నాను నేను చూస్తున్నాను ఏంటి ఆయన ప్రేమ నిన్ను చెప్పుతూ కొట్టనవసరం లేదు ఒక మాట అంటే నేను మండిపోతావే తారా జవ్వర లేచిపోతావే పైకి సర్రున అది నిజమో తెలియదు అబద్ధమో తెలియదు ఒక మాట వినగానే నీళ్ళు పగ ద్వేషం రగిలిపోతుంటావు ఎంత మాట ఎంత మాట నన్ను అంటావో వాడు అంతు చూస్తాను తప్పో ఆవేశాలు వద్దారా మనకి ఆవేశం మీకు బీపీ ఆవేశం మీకు డయాబెటీస్ తీస్తుంది ఆవేశం మీకు అనారోగ్యం ఆవేశం మీకు మరణం కానీ అక్కడ ఏం జరుగుతుంది ప్రేమ ప్రేమండి లవ్ అతని కళ్ళంటే కన్నీళ్లు పెట్టుకున్నాడండి ఎలాగా కన్నీళ్లు అవసరమా ఏం మేము పెళ్ళేదండి మీరు రెండు బాబు మీరు రెండు బాబు ఏను అని పిలిస్తే వస్తాడో చెప్పుతో కొట్టిన వ్యక్తి పిలిస్తే వస్తాడా మీరు వచ్చి మా వేదిక మీదకి రెండంటే పోలీసుల మధ్య చెప్పుతో కొట్టిన వ్యక్తి మరలా ప్రజల మధ్య అందరూ చూస్తుండగా పబ్లిక్ గ్రౌండ్ లో నేనా వేల మంది ప్రజల మధ్య వచ్చి తండ్రి గారు ఆయన వస్తే ఓకే నేను క్షమిస్తున్నాడు ప్రేమ లేదు తన సీట్లోంచి లేచి కౌగులించుకున్నాడండి దట్ ఈస్ లవ్ అదే క్రీస్తు ప్రేమ